Welcome to Agmarks. ఈరోజు మనం పంట పొలాల్లో nano urea ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. వ్యవసాయంలో మొక్కల పెరుగుదలకు పోషకాల అవసరం చాలానే ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. పోషకాలలో ముఖ్యంగా నైట్రోజన్ని ఎక్కువగా ఉపయోగిస్తాం. సాధారణ యూరియా వాడినప్పుడు నైట్రోజన్ మొక్కలకు యాభై శాతంకు మించి అందదు. అలా అందకపోతే మొక్కలు పాడయ్యే అవకాశం ఉంది. అలా అవ్వకుండా పూర్తి పంట చేతికి రావాలి అంటే దానికోసం మనం కొత్తగా వచ్చిన ఈ నానో యూరియాని వాడొచ్చు. నానో అంటే చాలా తక్కువ పరిమాణం అని అర్థం. ఈ నానో యూరియాని iffco సంస్థ ప్రారంభించింది. అసలు ఈ నానో యూరియాని ఎందుకు తయారు చేశారో, దీని ఉపయోగాలేంటో ఒకసారి చూద్దాం. దీంట్లో నైట్రోజన్ ఎనభై శాతం కంటే ఎక్కువగా ఉంటుంది. ఒక యాభై కేజీల సాధారణ యూరియా బస్తాలో ఉండే పోషకాలు ఐదు వందల ఎంఎల్ గల ఈ నానో యూరియాలో ఉంటాయి. ఇది పంట దిగుబడి పెంచుతుంది, పర్యావరణ కాలుష్యాన్ని తగ్గిస్తుంది, రైతుల శ్రమ తగ్గిస్తుంది. కష్టపడి బస్తాలు మోసుకుని తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు. ఐదు వందల మిల్లీలీటర్ nano urea బాటిల్ రెండు వందల యాభై రూపాయలకే మార్కెట్లో దొరుకుతుంది. సాధారణ యూరియా ఇరవై ఐదు శాతం పనిచేస్తే ఈ nano urea ఎనభై ఐదు శాతం సామర్థ్యంతో పనిచేస్తుంది. సాధారణ యూరియా వాడినప్పుడు మనకు రెండు నుండి మూడు రోజుల వరకు మాత్రమే దాని పనితనం కనబడుతుంది. ఎందుకంటే ముప్పై శాతం యూరియా మాత్రమే మొక్కలు తీసుకుంటాయి. మిగతాదంతా వాతావరణంలో ఆవిరైపోవడం లేదా నీళ్లలో కలిసిపోవడం జరుగుతుంది. దీన్ని ఎలా వాడాలో, ఎలా పనిచేస్తుందో చూద్దాం. స్ప్రేయర్స్ ద్వారా అయితే ఒక ఎకరానికి ఐదు వందల మిల్లీలీటర్ల nano urea సరిపోతుంది. అదే డ్రోన్ల సహాయంతో అయితే మూడు వందల మిల్లీలీటర్ సరిపోతుంది. రెండు నుంచి నాలుగు మిల్లీలీటర్లు ఒక లీటర్లో కలుపుకుని పిచికారీ చేసుకోవాలి. దీన్ని పొద్దున్నే లేదా సాయంత్రం మంచు లేని సమయాలలో మాత్రమే పిచికారీ చేసుకోవాలి. ఇది యూరియా అవసరమైన ఏ పంటలకైనా వాడుకోవచ్చు. నానో యూరియాని వేసే ముందు నీళ్లలో కానీ ఇతర రసాయన ఎరువుల్లో కూడా కలిపి వాడుకోవచ్చు. ఇది ముఖ్యంగా ఆకుల మీదనే పిచికారీ చేయవలసి ఉంటుంది. చేశాక అది ఆకుల రంధ్రాల్లో పోయి అక్కడ అమ్మోనియా నుండి నైట్రేట్గా మారి మొక్కకు అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఉపయోగపడుతుంది. ఇక్కడ నష్టం కలగడానికి అవకాశం లేదు. ఈ రకంగా నానో యూరియాని వాడినట్టయితే పంట నష్టం తగ్గి ఎక్కువ దిగుబడి సాధించవచ్చు. ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్టయితే, సాధారణ యూరియా వాడినప్పుడు నైట్రోజన్ మొక్కలకు యాభై శాతంకు మించి అందకపోతే మొక్కలు పాడయ్యే అవకాశం ఉంది. అలా అవ్వకుండా మనం కొత్తగా వచ్చిన ఈ నానో యూరియాని వాడొచ్చు. ఇందులో నైట్రోజన్ ఎనభై శాతం కంటే ఎక్కువగా ఉంది. ఒక యాభై కేజీల సాధారణ యూరియా బస్తాలో ఉండే పోషకాలు ఐదు వందల ఎంఎల్ గల ఈ నానో యూరియాలో ఉంటాయి. ఐదు వందల ఎంఎల్ nano urea బాటిల్ రెండు వందల యాభై రూపాయలకే మార్కెట్లో దొరుకుతుంది. సాధారణ యూరియా ఇరవై ఐదు శాతం పనిచేస్తే ఈ nano urea ఎనభై ఐదు శాతం సామర్థ్యంతో పనిచేస్తుంది. స్ప్రేయర్స్ ద్వారా అయితే ఒక ఎకరానికి ఐదు వందల మిల్లీలీటర్ నానో యూరియాను, అదే డ్రోన్ల సహాయంతో అయితే మూడు వందల మిల్లీలీటర్ సరిపోతుంది. రెండు నుంచి నాలుగు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటిలో కలుపుకుని పిచికారీ చేసుకోవాలి. దీన్ని పొద్దున్నే లేదా సాయంత్రం మంచులేని సమయాలలో మాత్రమే పిచికారీ చేసుకోవాలి.